దోస్తులు అందరు ఎట్లున్నారు మరి? మంచిగా ఉన్నారులే. ఈరోజైతే నేను బ్రేక్ఫాస్ట్ కోసమని పొంగనాలు చేస్తున్నాను. ఆ యొక్క పొంగనాలు కొంచెం హెల్తీగా చేసుకోవాలంటే మనం వెజిటేబుల్స్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది, దాంతోపాటు ఆరోగ్యంగా ఉండగలుగుతాము. దానికోసం నేనంటే క్యారెట్ ఎక్కువగా తీసుకుంటాను. క్యారెట్, ఆనియన్స్, పిల్లలు చిన్న పిల్లలు ఉంటే పచ్చిమిర్చి వేయొద్దు, లేదు పచ్చిమిర్చి తింటామనుకుంటే వేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర, ఉప్పు, కొంచెం వంట సోడా ఇవన్నీ వేసి మంచి కలిసేలాగా కలుపుకోవాలి. పసుపు కూడా కావాలంటే వేసుకోవచ్చు. పసుపు వేసుకుని మంచి కలర్ వస్తుందన్నమాట. అది మన ఆప్షనల్. పసుపు ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయను. పసుపు వేసినప్పుడు అయితే మంచిగా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. తర్వాత వీటన్నింటిని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఒక దాంట్లో ఒకటి మంచిగా కలిసేలాగా మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని, దీనికి కాంబినేషన్ అయితే నేను ఈరోజు పచ్చడి కొబ్బరి టమాటా పచ్చడి చేస్తున్నాను. కొబ్బరి టమాటా పచ్చడి అయినా బాగుంటుంది, కొబ్బరి పుదీనా పచ్చడి అయినా బాగుంటుంది, కొబ్బరి కొత్తిమీర పచ్చడి అయినా కూడా బాగుంటుంది. లేదంటే పల్లీల పచ్చడి, లేదంటే కొబ్బరి పచ్చడి, మనం రెగ్యులర్గా ఏ పచ్చడి తిన్నా దాంతో బాగుంటుంది. ఈరోజైతే నేను కొబ్బరి టమాటా పచ్చడి చేస్తున్నాను అనమాట. ఈజీ అనమాట. ఆ యొక్క కొబ్బరి టమాటా పచ్చడి కూడా కొబ్బరి నీట్గా కడిగేసుకొని ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. మనం తినే స్పైసెస్ని బట్టి కొబ్బరి కొంచెం స్వీట్గా ఉంటుంది, టమాటా కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ పడుతుంది. మేము కొంచెం స్పైసీగానే తింటాము. చప్పగా తినేవాళ్ళు కొంచెం తక్కువ పచ్చిమిర్చి తీసుకొని ముందుగా పచ్చిమిర్చిని మంచిగా కడిగేసుకొని వాటిని వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టేసుకొని ఒక 2 టమాటాలు పెద్దవి, లేదు చిన్నగా ఉంటే ఒక 3 టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసి సిమ్లో పెట్టేసి మంచిగా మగ్గనియాలి. అవి టమాటాలు మంచి మగ్గిపోయిన తర్వాత, చల్లారిన తర్వాత టమాటాలు, పచ్చిమిర్చిను, కొబ్బరి, ఉప్పు, ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసేసి మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టినాక తాలింపు వేసేసుకోవాలి. అంతే, ఈజీగా మనకైతే కొబ్బరి తర్వాత టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈ యొక్క పచ్చళ్ళు రెగ్యులర్గా ఒకటే పచ్చడి తింటూ ఉంటే బోర్ వస్తుంది కదా, కాబట్టి పచ్చళ్ళు అయితే నేను రెగ్యులర్గా ఒకటే కాకుండా మార్చి మార్చి చేస్తూ ఉంటాను అనమాట. ఒక్కోసారి బీరకాయ పచ్చడి చేస్తాను, దోశలకైతే రకరకాల పచ్చళ్ళు చేస్తాను. ఇడ్లీలకు మాత్రం పల్లి చట్నీ ఒకటి కంపల్సరీ. ఇంకా ఏంటి మనకి బీరకాయ పచ్చడి, లేదంటే సొరకాయ పచ్చడి, పుదీనా పచ్చడి, టమాటా పచ్చడి, కొబ్బరి పచ్చడి, పల్లీలు కొబ్బరి మిక్సింగ్ పచ్చడి, అలా రకరకాల పచ్చళ్ళు చేస్తూ ఉంటాను. ఈరోజైతే కాంబినేషన్ ఇది చేశాను. తర్వాత గుంత పొంగనాలు అయితే నాన్ స్టిక్ దానికంటే మనకి ఐరన్ వస్తుంది కదా, ఆ ఐరన్ దాంట్లో చేసుకున్నటువంటి గుంత పొంగనాలు అయితే టేస్ట్ బాగుంటాయి, మంచిగా ఉడికితే కమ్మగా ఉంటుంది. దాన్ని మనం ముందుగా పొయ్యి మీద పెట్టేసుకొని మంచిగా ఫ్రీ హీట్ చేసుకోవాలి. మంచిగా ఆ యొక్క పొంగనాల పీట మంచిగా వేడైన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ వేడైపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి యొక్క పొంగనాల పిండి ఉంది కదా, అది వేసి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత టర్న్ చేసి మళ్ళీ ఇంకొక సైడ్ కాల్చుకోవాలి. ఇలా టర్న్ చేసేటప్పుడు స్పూన్ కానీ నైఫ్ కానీ తీసుకొని కార్నర్స్ అటువంటివి ఎడ్జెస్ అటువంటివి ఫ్రీ చేసుకుంటూ మొత్తం ఆ గుంతలో ఉండి బయటికి లేపేసేసి మంచిగా రెండో సైడ్ కూడా అన్ని టర్న్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని అటు సైడ్ కూడా మంచిగా కాలనివ్వాలి. అలా కాలిన తర్వాత తీసేసుకొని మనము ఏ పచ్చడి చేసుకుంటే ఆ యొక్క పచ్చడి కాంబినేషన్తో తిన్నామంటే ఈ యొక్క గుంత పొంగనాలు అయితే చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి ఇష్టం? తక్కువ ఆయిల్లో మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మనకు పునుగులు తింటే ఎలా అయితే ఉంటుందో ఇంకా కొంచెం ఎక్కువగా ఆయిల్ వేసుకుంటే ఇంకా క్రిస్పీగా వస్తుంది, కొంచెం తక్కువగా ఆయిల్ వేసుకుంటే బాగానే ఉంటుంది. యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. వీటికి కాంబినేషన్గా పల్లి మన పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇది చేసేసి ఇంకా అఖిల్కి పెట్టేశాను. ఇంకా అఖిల్ తిన్న తర్వాత ఇంకా స్కూల్కి టైం అయిపోతుంది, ఇంకా వెళ్ళిపోవాలి. మీరేం చేశారు ఈరోజు బ్రేక్ఫాస్ట్? కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా అఖిల్ స్కూల్కి వెళ్ళే లోపలే అఖిల్కి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసి స్నాక్స్ బాక్స్ పెట్టేసి పూజన అయితే అయిపోతుంది. ఇంకా స్కూల్ పంపించేసి వచ్చాక మా కోసం కావాల్సిన బ్రేక్ఫాస్ట్ మేము ఎవరికి కావాల్సిన అప్పటికప్పుడే చేసుకొని తింటాం అనమాట. అంత ఒకేసారి అయితే చేసి పెట్టాను. అందరం వేడివేడిగా తినడమే ఇష్టము.